హాయ్ హలో, ఎట్లున్నారు? సో ఇవాళ అయితే కోడిగుడ్లు గ్రేవీతో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దానికన్నా ముందు మీరు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. So welcome back to my channel Akram vlogs. ముందుగా ఈ కర్రీ కోసం నేను 4 ఉడకబెట్టిన కోడిగుడ్లను తీసేసుకున్నాను. 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక పచ్చిమిర్చి, 2 మీడియం సైజ్ టమాటాలు అయితే మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. 1.5 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్, తగినంత కొత్తిమీర, 2 రెమ్మలు కరివేపాకండి. నెక్స్ట్ ఇక్కడ మనం తీసుకున్న 4 కోడిగుడ్లకి చాకుతోటి ఇలా ఘాట్లు అయితే పెట్టుకోండి మసాలా వెళ్ళడానికి. అది మసాలా వెళ్తేనే చాలా టేస్ట్ వస్తుందండి గుడ్డుకు, అందుకోసం అన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని కడాయి వేడెక్కాక కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఆ కోడిగుడ్లకి సరిపోయేంత కొంచెం పసుపు, ఉప్పు, మిర్చిని అయితే వేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత గుడ్లను అయితే దాంట్లో వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసేసుకోవాలండి. పైన వైట్ పార్ట్ ఉంది కదా, దాంట్లో అయితే బబుల్స్ రావాలి. బబుల్స్ వచ్చి అది కొంచెం క్రిస్పీగా మారాలి. అంతవరకు అయితే మనం ఈ 4 గుడ్లను అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలండి. కొంచెం టైం అయితే పడుతుంది, ఒక 2-3 మినిట్స్. చూసారు కదా, ఈ విధంగా పైన పార్ట్ అయితే బబుల్స్ వచ్చి మంచిగా అయితే ఫ్రై అయ్యాయి క్రిస్పీగా. ఇప్పుడైతే మనం తీసేసుకోవచ్చండి ఈ కోడిగుడ్లని. ఈ కోడిగుడ్లను అయితే పక్కన ఒక బౌల్లో తీసేసుకొని పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి అయితే వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా అయితే ఫ్రై చేసేసుకోండి. ఈ egg gravy కర్రీకి మనం ఆనియన్స్ అనేవి ఎంత మంచిగా ఫ్రై చేసేసుకుంటే అంత బాగా టేస్ట్ వస్తుందండి. గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఇలా నేనైతే పచ్చిమిర్చి వేసేసుకున్నాను కట్ చేసేసుకొని. నెక్స్ట్ కొంచెం మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ తీసుకున్నాం కదండి, అదైతే యాడ్ చేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత పెరుగు అయితే వేసేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకున్నానండి. పెరుగు వేసేసుకున్న తర్వాత అందులో వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా మంచిగా అయితే ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ అయితే ఒక స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఏమో చికెన్ మసాలా, పావు స్పూన్ ఏమో గరం మసాలా వేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసేసుకోండి. ఆ మసాలాలన్నీ ఉల్లిపాయకి బాగా పట్టేటట్టు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా బబుల్స్ అయితే వచ్చి ఆయిల్ మొత్తం పైన ఫ్లోట్ అవ్వాలండి. ఈ స్టేజ్లో మనం చేసుకున్న టమాటో ప్యూరీని అయితే యాడ్ చేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసేసుకోండి. టమాటాలో వాటర్ మొత్తం ఇంకిపోవాలండి. ఒక 2 మినిట్స్ మంచిగా కుక్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా బబుల్స్ అయితే వచ్చేస్తున్నాయి. కొంచెం అయితే వాటర్ ఉన్నాయి కదా, ఇవి కూడా ఇంకిపోయేదాకా మూత పెట్టేసుకోండి. నెక్స్ట్ మూత పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నానండి, 2 మినిట్స్ తర్వాత వాటర్ అయితే ఇంకిపోయాయి. ఈ స్టేజ్లో మనం కోసుకున్న కొత్తిమీరలో సగం అయితే ఇలా పైన అయితే గార్నిష్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఉడకబెట్టి ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను అయితే ఈ విధంగా ప్లేస్ చేసేసుకోండి గ్రేవీ పైన.
ఇలా మంచిగా గుడ్లను అయితే ప్లేస్ చేసేసుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ 3/4 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా అయితే కుక్ అవ్వనిద్దాం ఒక 8 to 10 minutes దాకా. ఇప్పుడైతే నేను మూత వేసేసుకొని కుక్ అవ్వడానికి ఉంచేస్తున్నానండి ఒక 10 మినిట్స్ పాటు. 2 మినిట్స్కి ఒకసారి అడుగంటకుండా ఒకసారి అయితే తిప్పేసుకుంటూ ఉండండి ఈ విధంగా. నెక్స్ట్ అయితే మన వాటర్ అయితే ఇంకిపోయాయండి. గ్రేవీ కూడా మంచిగా ఫామ్ అయిపోయింది ఈ స్టేజ్లో అయితే. ఈ ఎగ్ కర్రీలో మంచిగా గ్రేవీ ఉండడం వల్ల బగారన్నంలోకైనా, రైస్లోకైనా, చపాతీలోకైనా సూపర్ ఉంటుందండి. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ లాస్ట్లో హాఫ్ స్పూన్ జీరా పౌడర్, 1 స్పూన్ కొరియాండర్ పౌడర్ అయితే యాడ్ చేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడూ ఒకే విధంగా తిని బోర్ కొట్టినట్టయితే ఈసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని కుక్ చేసేసుకున్న తర్వాత ఇలా అయితే గార్నిష్ చేసేసుకోండి కొత్తిమీరతోటి. నెక్స్ట్ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చండి. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ ఉంటుంది. ఈ కర్రీ మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి తప్పకుండా. Thanks for watching.